మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore జిల్లాలోని అన్ని డిపోల పరిధిలో ఆర్టీసీ ఆధ్వర్యంలో నగరంలోని ఆర్టీసీ క్వార్టర్స్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు మొత్తం 100 మంది వరకు ఉద్యోగులు పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం డిప్యూటీ సీటీఎం షమీ మాట్లాడుతూ ప్రతి ఏటా ఆర్టీసీ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని సూచించారు. రక్తదానంతో ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ఒకరి రక్తదానంతో ముగ్గురి ప్రాణాలు నిలుస్తాయని పేర్కొన్నారు. ప్రమాదాలలో గాయపడిన వారికి రక్తం ఎంతో అవసరమని అన్నారు. ఈ సందర్భంగా ఆమె 4th estate న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
ప్రకారము జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు రోడ్డు భద్రత మాసోత్సవాలు అనేటివి జరుగుతున్నాయి ఏపీఎస్ఆర్టీసీలో. దాంట్లో భాగంగా ఈరోజు ఫిబ్రవరి 11, ఫిబ్రవరి 12 ఈ 2 రోజులు బ్లడ్ క్యాంప్ అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఆర్గనైజ్. ఈ బ్లడ్ డొనేషన్ అనేది కార్యక్రమము ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలలో ఎందుకు ఇచ్చారంటే, ఏదన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి బ్లడ్ పోయినప్పుడు రెడ్ క్రాస్ వాళ్ళు మనకి డాక్టర్ గారు వచ్చారు, రెడ్ క్రాస్ నుంచి వాళ్ళు మాకు డొనేట్ చేస్తారు కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా మేము బ్లడ్ డొనేట్ చేపించి మా స్టాఫ్ దగ్గర ఇస్తున్నాము. ఇందులో స్టాఫ్ అనే కాకుండా సూపర్వైజర్లు, ఆఫీసర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ క్యాంప్కి మా మెడికల్ ఆఫీసర్ గారు, ఎస్ఎంఓ గారు, నెల్లూరు 1DM గారు, నెల్లూరు 2DM గారు, అదేవిధంగా రెడ్ క్రాస్ నుంచి డాక్టర్ గారు అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేస్తూ
7 డిపోలు, తర్వాత నెల్లూరు డిపో 1, డిపో 2 వీళ్ళు స్టాఫ్ అందరు కూడా భద్రతా మాసోత్సవాల సందర్భంగా మరి ఈరోజు బ్లడ్ క్యాంప్ని ఆర్గనైజ్ చేశారు. వారు మాకు ఎప్పుడు కూడా సంవత్సరానికి ఒకసారి మాకు బ్లడ్ డొనేట్ చేస్తూనే ఉంటున్నారు. కాబట్టి ఈ డొనేషన్ వల్ల ఏమవుతుందంటే హాస్పిటల్లో చాలా దీనస్థితిలో ఉండేటువంటి పేషెంట్స్కి, సర్జరీ పేషెంట్స్కి కానీ, యాక్సిడెంట్ అయిన వారికి కానీ, లేకపోతే చిన్నపిల్లలు అనీమియాతో ఉండేవాళ్ళు, ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఈ బ్లడ్ సప్లై మేము ఫ్రీగా చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి మరి డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్ అంతా కూడా కదిలి వచ్చి మరి ఇంత ఘనంగా చేస్తున్నారంటే మరి మేము రెడ్ క్రాస్ వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.